కౌన్సిలర్ని, అంబేద్కర్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఒక దశాబ్దాల తరబడి ఇక్కడ భూ సమస్యల మీద, పేదలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, మున్సిపాలిటీలో జరుగుతున్న ఫ్రాడ్ మీద, నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి చెరువు గర్భాలు కానీ, డీ పట్టాలు కానీ, ఎస్ఐండ్ భూముల మీద క్షుణ్ణంగా అధికారులకి ఈ సుమారుగా నాలుగైదు వందల ఎకరాల ఫ్రాడ్ జరిగినట్టుగా కలెక్టర్ గారికి, చీఫ్ మినిస్టర్కి, చీఫ్ సెక్రటరీకి, సిఎల్ఆర్కి, joint collector, R D O, commissioner, M R O, తహసీల్దార్ వీళ్ళందరికీ పెట్టినప్పటికీ కూడా ఇంతవరకు ఏ యాక్షన్ తీసుకోలేదు. సర్వే నెంబర్లతో సహా పెట్టి పెట్టి ఉన్నాము. తర్వాత బొబ్బిలి మున్సిపాలిటీలో కోట్లాది రూపాయలు ఫ్రాడ్ జరిగింది. చెరువుల గర్భాలు ఆక్రమించుకొని నాయకులు అమ్ముకున్నటువంటి సందర్భాలు సర్వే నెంబర్లతో సహా, చెరువు గర్భం సర్వే నెంబర్లతో సహా పెట్టున్నాం. అయినా యాక్షన్ తీసుకోలేదు. బొబ్బిలిలో ఖాళీ స్థలాలు మున్సిపాలిటీ ఉన్నప్పటికీ ఇటు కిచిడి బంద్ దగ్గర కానీ, ఇటు పాత బొబ్బిలి కానీ, ఇటు అమ్మగారి కోనేరు దగ్గర కానీ ఇలాగా చాలా ఇష్యూస్ని లక్షేసి రెండేసి లక్షలకి, ఐదేసి లక్షలకి అమ్ముకుంటున్నటువంటి సందర్భాలు పార్టీ నాయకులు వీళ్ళు చేస్తున్నారు. మరి అలాగా ఫ్రాడ్ జరిగినప్పటికి కూడా ఇక్కడ తెలుగుదేశం కౌన్సిల్ ఉండి కూడా ఒక్కరోజు కూడా మున్సిపాలిటీలో ఈ ప్ర అన్యాయాల మీద, ఈ ఫ్రాడ్ల మీద ఒక్క సమస్య మీద కూడా అడిగినట్టు సందర్భాలు లేవు. మరి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, తెలుగుదేశం బాడీ ఉన్నప్పుడు అప్పుడున్నటువంటి ప్రతిపక్షం వైసీపీ వాళ్ళు కూడా అడిగినట్టు సందర్భాలు కూడా లేవు. ఈ బొబ్బిలిలో మరి ఏమిటి ఆనవాయితో ఒక్క కౌన్సిలర్ కూడా కౌన్సిల్లో జరిగినటువంటి అవకతవకల మీద, అన్యాయాల మీద బయట పేపర్లో వస్తున్నాయి, టీవీల్లో వస్తున్నాయి, వాట్సాప్లో వస్తున్నాయి, గ్రూపుల్లో వస్తున్నాయి. ఈ వచ్చిన దీని మీద ఏమిటిది? ఈ ప్రజా సొమ్ముని దుర్వినియోగం అయినట్టుగా మన మున్సిపాలిటీ పాలకపక్షం ప్రతిపక్షం ఒకటైపోయి అధికారులతో కుమ్మక్కైపోయి పంచుకుంటున్నారని చెప్పి పబ్లిక్లో టాక్ వస్తుంది. ఈ గ్రూపుల్లో వస్తున్నాయి. దీని మీద మంచి చెడ్డేటి ఒక ఎంక్వైరీ కమిటీ వేసి ఈ నిజానిజాలు తేల్చి అన్యాయం జరిగిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుందామనే సందర్భం ఈ నాలుగు సంవత్సరాల్లో మున్సిపాలిటీలో ఒక్కరోజు కూడా చర్చ జరగలేదు. గత మున్సిపాలిటీలో కూడా జరగలేదు. మరి మేము పది సంవత్సరాలు కౌన్సిలర్ చేసి ఇలాంటి అన్యాయాల మీద వెంటనే కౌన్సిలర్లో మేము ఏ పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఏ ఉపేక్షించుకున్న అన్యాయం మీద నిలదీసి వాటి మీద ఎంక్వైరీలు వేయించి అవి జరగకుండా అడ్డుకున్నటువంటి సందర్భాలు బోల్డ్ ఉన్నాయి. మరి ఈవేళ చెరువులు సుమారుగా ఒక వంద ఎకరాల వరకు బొబ్బిలి మున్సిపాలిటీలు ఆక్రమించుకొని దర్జాగా ఇల్లులు కట్టుకొని అపార్ట్మెంట్స్ కట్టుకుంటున్నారు. పేదవాడికి ఎక్కడో కొద్దిగా ఒక అర సెంటు సెంటు భూమి మీద వేసుకుంటే వాడిని పీకి పందిరేస్తున్నారు, వాళ్ళకి ఇష్టపడితే విడిచిపెట్టేస్తున్నారు లంచాలు తీసుకుంటే. మరి టీపీఓ కమిషనర్ గారు బొబ్బిలి అపార్ట్మెంట్స్ మీద కోట్లాది రూపాయలు లంచాలు తీసుకొని ఆ ఏ రూల్స్కి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా ఒక అపార్ట్మెంట్ మీద కూడా యాక్షన్ తీసుకొని పెనాల్టీ వేసి గవర్నమెంట్కి డబ్బు కట్టించినటువంటి సందర్భాలు మనకెక్కడా కూడా పత్రికల్లో రాలేదు, మరి టీవీల్లో రాలేదు. విషయాలు ఇలా జరుగుతున్నప్పటికీ కూడా ఇచ్చేస్తున్నారు. మరి బొబ్బిలి ఆ భోజరాజపురం పంప్ హౌస్లో అక్కడ సుమారుగా యాభై అరవై లక్షల రూపాయలు ఫ్రాడ్ జరిగినట్టుగా మాకు సమాచారం వచ్చింది. అది విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్కి కూడా పెట్టి వాటి మీద విచారణ జరిపించి ఈ అపార్ట్మెంట్స్ మీద, తర్వాత ఈ పంప్ హౌస్ మీద, ఈ రోడ్ల మీద, ఖాళీ స్థలాల మీద, చెరువు గర్భాల మీద యాక్షన్ తీసుకోమని మేము దీని మీద ఒక అఖిలపక్ష సమావేశం పెట్టి పార్టీలు ప్రజా సంఘాలు కలుపుకొని దీన్ని పెద్ద ఉద్యమంగా తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని మేము పూనుకోవడం జరుగుతుంది త్వరలోనే. ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్ కూడా ఈవేళ పదకొండు గంటలకు ఉంది కాబట్టి కొంతమంది అయినా కొద్ది విలువలతో కూడుకున్న వాళ్ళు ఎవరో ఒకరో ఇద్దరో నలుగురో ఉంటే ఈ అన్నిటి సమస్య మీద కూడా ఇవాళ కౌన్సిల్లో కూడా చర్చిస్తారని ఆశిస్తూ మేము తెలియజేస్తున్నాం.